Hi and welcome back to our YouTube channel Crazy Nandu Riot Ritu. So ఈరోజు రెసిపీ వచ్చేసి దొండకాయ ఫ్రై. నాకు ఇష్టమైన రెసిపీస్లో ఈ ఒక్కటి అండి. సో దొండకాయ ఫ్రై అంటే నాకు చాలా చాలా ఇష్టం. సో ఇది ఎలా చేసుకుందామో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే దొండకాయ ముక్కల్ని ఇలా కట్ చేసేసుకోవాలి. అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు and half table spoon salt వేసి ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత 10 నిమిషాలు ఉంచేసుకోవాలి. దాని తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని మనం 6 to 7 tables of oil అనేది వేసేసుకోవాలి. సో ఆయిల్లో బాగా ఫ్రై అయితేనండి దొండకాయ అనేది టేస్ట్ పెరుగుతుంది. సో ఇలా వచ్చే వరకు ఈ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు మనమైతే వేపేసుకోవాలండి. సో వన్స్ వేగిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. తర్వాత నేను కొన్ని కొన్ని అండి, అన్నీ ఒకేసారి వేసి వేపుకోలేదు, కొన్ని కొన్ని సగం సగం వేసి వేపుకున్నాను. సో సెకండ్ టైం కూడా వేపేసుకుంటున్నాను. చూడండి ఎలా అయిపోతున్నాయి. సో ఇలా ఇంతవరకు మనం వేగించేసుకోవాలి. తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. సో దాని తర్వాత మళ్ళీ అదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసేసుకొని మనం పోపు పెట్టేసుకోవాలి. సో పోపుకి ఇక్కడ ఏమేమి వేస్తున్నాను, కొన్ని ఆవాలు, కొంచెం మినప్పప్పు, తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇవి వేగించుకున్న తర్వాత మనం పల్లీలు అనేది యాడ్ చేసేసుకోండి. సో పల్లీలు మీకు ఎన్ని కావాలంటే అన్ని యాడ్ చేసేసుకోవచ్చు, అది మీ ఇష్టం. తర్వాత అందులోకి ఇందాక వేగించుకున్న దొండకాయ వేసేసి మనం ఇలా కలిపేసుకొని 5 మినిట్స్ ఉంచేసుకోవాలి. దాని తర్వాత పచ్చి కరివేపాకు రెమ్మలు, తర్వాత తురిమి పెట్టుకున్న కొబ్బరి అయితే హాఫ్ కప్పు వేసేసుకోండి. సో కొబ్బరి పల్లీల కాంబినేషన్ అండి దొండకాయకి టేస్ట్ అనేది వచ్చేది. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఆల్రెడీ స్టార్టింగ్లో యాడ్ చేసుకున్నాం కాబట్టి హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుంది. తర్వాత 1 టేబుల్ స్పూన్ మిరప్పొడి అండ్ 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, రుచికి తగ్గట్టు సాల్ట్ వేసేసుకోండి. స్టార్టింగ్లో యాడ్ చేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి. ఇవన్నీ వేసేసి మళ్ళీ 10 మినిట్స్ ఉంచేసుకోండి. తర్వాత మళ్ళీ కారం ఉప్పు చూసుకోండి, ఏది తక్కువ ఉందో అది వేసేసుకోండి. చూడండి బాగా వేగిపోయింది, ఎంత కలర్ఫుల్గా ఉందో. సో నేను సర్వ్ చేసేసుకున్నాను. చూడడానికే కాదండి, టేస్ట్ కూడా అంతనే ఉంటుంది. మీరు కూడా మీ ఇళ్ళలో ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you all, bye.